Welcome to just a minute Jesus. యోహాను 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించవలెను. తండ్రి అయిన దేవాది దేవుడు తన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించని కోరుతా ఉన్నాడు. నిజమైన ఆరాధికులకు నాలుగు విషయాలు తెలియాలి. మొట్టమొదటిగా దేవుని యొక్క వ్యక్తిత్వం ఏంటో తెలియాలి. రెండవదిగా దేవుని యొక్క సుగుణాలు తెలియాలి. మూడవదిగా దేవుని కార్యాలు తెలియాలి. నాలుగవదిగా దేవుని యొక్క ప్రణాళికలు, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో తరతరాల్లో దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు, ప్రణాళికలు తెలియాలి. ఎందుకంటే లూసిఫరు పరలోకం నుంచి పడిపోవటానికి కారణం అంటే నేను అద్భుతంగా ఆరాధన చేస్తానని చెప్పి గర్వించాడు, భూమి మీద పడిపోయాడు. కానీ దేవాదేవుడైతే సార్వత్రిక సంఘముల ద్వారా దేవుడు తను ఆరాధించే వరకు కావాలని కోరుతా ఉన్నాడు. మందసం తీసుకొచ్చేటప్పుడు దావీదు అద్భుతంగా ఆరాధన చేయటం జరిగింది. ఈ మధ్య వరి పొలాల్లో కూడా దావీదు వలె నాట్యమాడి దేవుని గనపరచమంటూ ఆ పాట పాడుతూ దేవుని అద్భుతంగా గనపరుస్తాం. మనం ప్రతి విషయంలో కూడా పాటలు పాడుతున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు ఆ యొక్క మాటలను బట్టి దేవుని కనపరిచేవారముగా ఎదగాలి. ఆమేన్.